నన్ను కొడతావేంట్రా?
ఇప్పుడు కరెక్ట్ గా వస్తాను చూడు.
నన్ను నువ్వు కాపాడక్కర్లేదు.
సార్, ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవచ్చా సార్?
సార్, లైవ్ పంపిన రవి మీకు ముందే తెలుసా?
అది
సార్ సార్ వీళ్ళందరినీ పోలీసులకు పట్టిస్తారా?
పట్టిస్తే తను కూడా లోపలికి రావాలి.
సార్, సిగ్నల్ కట్ అయినప్పుడు మీ మీద దాడి జరిగిందా?
సిగ్నల్ కట్ట? నా మీద దాడా? ఎప్పుడు?
సిగ్నల్ కట్ అయినప్పుడు దాడి ఏమైనా జరిగిందా?
అసలు మీరు ఏం అడుగుతున్నారు?
ఈ ఆరోపణని మీరు ఎలా ఎదుర్కొంటారు?
అవును. అవును.
ఏంటి కట్ అయింది? చెమట పడ్డ వల్ల సర్క్యూట్ షార్ట్ అవుతుంది.
ఉండండి ఉండండి. చేసేదేముంది, వాళ్ళను క్షమించి వదిలేస్తాను. కొందరు ఊళ్ళో మన గురించి అందరూ మాట్లాడుకోవాలి, మనం ఎలాగైనా ఫేమస్ అవ్వాలన్న ఉద్దేశంతో ఇలా చేస్తుంటారు. తమ్ముడు పాపం, అతని మానసిక స్థితి సరిగ్గా లేదు. చాలా ఏళ్లు కోమాలో ఉండి ఈ మధ్య స్పృహలోకి వచ్చాడు. అతనికి నా చేతనైనంత సహాయం తప్పకుండా చేస్తాను. నేనెప్పుడు చెప్పేది ఒక్కటే, ఒరిజినల్ ఒక్కటే. అది
ఇది కూడా ఆయన ఒక్కడే చెప్తాడు.
నీకు కూడా ఏం చేయగలనో అది ఖచ్చితంగా చేస్తాను. హ్యాపీగా ఉండు.
ఇంటర్నెట్లో విపరీతంగా పాపులర్ అయ్యాను. మంచి విషయాల్లో కొద్దిగా, చెత్త విషయాల్లో ఎక్కువగా. ఇప్పుడు అందరూ నెగటివిటీని ఎక్కువగా ఇష్టపడుతున్నారు. చాలా ట్రాల్స్ వచ్చాయి.
బాబా, తప్పు నాది కాదు బాబా, బ్యాటరీ వేయలేదు.
అయ్యో రవి, నీ పరిస్థితి దారుణంగా ఉంది.
రే బాబా, ఆ షర్ట్ అయినా మార్చుకోరా, శాసనసభ నుంచి వచ్చినట్టుంది.
మార్చుకోను.
సరే, ఆ బటన్ అయినా.
మేడం, ఐసిఐసిఐ బ్యాంక్ నుంచి వచ్చాం.
చెప్పండి.
సార్ లేరా?
ఉన్నారు.
చాలా సంతోషం. మేమేమైనా కనిపిస్తున్నావా? ఫోన్ చేస్తే తీయవేంటే?
సార్, తప్పుగా మాట్లాడకండి.
ఓ, మీరు లోన్ తీసుకొని తీర్చకపోవడం తప్పు కాదు, నేను అడగడం మాత్రం తప్పు. సరే, మర్యాదగా అడుగుతాను. ఇంకో ముప్పై రోజుల్లో కనీసం ముప్పై లక్షలు మీరు కట్టలేదంటే మేము చింపి వేసేదాము. మేము కుళ్ళు తీసుకుని వెళ్ళదామని మీరు అనుకోకండి. మా వామహస్తమును మీ ముఖమున పెట్టేదాం. రారా నా కొడక, మిమ్మల్ని ఒక కొడుకు స్థానంలో ఉంచి తండ్రిలా సంబోధిస్తాం. అందుకే గౌరవనీయుడైన మానహీనుడా, సోమరి, చంకలో బిడ్డననుకుంటివా? సర్కారు ధనం నీ బాబు సొత్తు అనుకుంటివా? రే, లేక నీ మామగారు నీ కోసం ఇచ్చిన ధనం అనుకుంటివా? అడిగేవారు లేరనుకున్నావా? డబ్బును అడగడానికి రారనుకున్నావా? మానం, అభిమానం, రోషం, పౌరుషం ఉన్నాయా నీకు? చచ్చిపోయాయట్రా. వీధిలో కుక్క కూడా ఓ ముద్ద అన్నం పెడితే జీవితాంతం విశ్వాసంగా ఉంటుందిరా. రే అన్నయ్య కదరా తింటున్నావు, ఎన్ని మాటలంటుంటే నీకు సిగ్గుగా లేదురా కొడకా?
ఇచ్చిన డబ్బు అడగడానికి వస్తే కొడతారట్రా? నెల రోజులు కాదురా, వారం రోజులు మీ ఇల్లు చెప్తురా.
ఏయ్, ఒక్క వారంలో నీ డబ్బుని తిరిగిస్తాను రా.
ఆ ఈడిదో పెద్ద రాజవంశం.
ఏయ్, నాది రాజవంశమేరా.
ఇప్పుడు వాడిని ఎందుకు రా కొట్టావు?
ఎంత చండాలుగా మాట్లాడాడు రా వాడు.
ఇదంతా క్యాషువల్ రా, కావాలంటే చూడు. రా ఇలా రా.
Hi bro.
మూసుకుపోరా పిచ్చరా.
Hi friend.
చూసావా, ఇదే ట్రెండ్. ఏంటే ఇదేమైనా మీ బాబు సొమ్ము అనుకున్నావా? నా సొమ్ము.
సార్, ఈ విగ్రహం స్మగ్లింగ్ the. మీరు స్మగ్లింగ్ మాఫియాకి లీడర్ అంటున్నారు, దాని గురించి మీరేమంటారు?
సార్, మీ గురించి కూడా ఎంతో మంది తప్పుగా చెప్పుకుంటున్నారు. అవన్నీ పట్టించుకుంటే మీరు జర్నలిస్ట్ గా ఉండగలరా? నాకు తెలియక అడుగుతాను, ప్రజలకి ఇది నాది అని ప్రూవ్ చేయడం కోసం ప్రతి సంవత్సరం ఆ విగ్రహంతో ఫోటోలు దిగుతూ ఉంటావా ఏంటి? స్కూల్లో చదివే రోజుల నుంచి ప్రతి సంవత్సరం ఆ విగ్రహంతో ఫోటోలు దిగుతూ ఉంటావా ఏంటి? ఆ విగ్రహం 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 విగ్రహంతో ఫోటోలు దిగుతూ ఉంటావా ఏంటి?
బావా దొరికింది, బావా బావా దొరికింది.
ఏం దొరికింది?
రే, ఆ రోజు ఎగ్జిబిషన్ లో నిఖిత మనలో ఫోటో తీసింది కదా.
అవును.
దాంతో ఆ విగ్రహం మన దగ్గరే ఉందని ప్రూవ్ చేయొచ్చు కదా.
అయ్యో సూపర్ బావా, నువ్వు సూపర్. పద వెళ్దాం. కానీ
ఏంట్రా
అంటే ఆ రోజు నిఖిత ఫోటో తీసినప్పుడు సురేష్ గాడు అటు ఇటు తిరుగుతూనే ఉన్నాడు రా. వాడు కూర్చున్నాడో లేక నించున్నాడో తెలియడం లేదే.
రే
నువ్వేం టెన్షన్ పడుకున్నా, దగ్గర ఫోన్ నెంబర్
చెయ్యరా.
హలో
రే మావా మనం లెవెన్త్ స్టాండర్డ్ చదివేటప్పుడు స్కూల్లో ఎగ్జిబిషన్ జరిగింది కదా, అప్పుడు ఫోటో తీసినప్పుడు నువ్వు కూర్చున్నావా లేక నించున్నావా?
ఉంటాడు.
రే, మన స్కూల్లో ఎగ్జిబిషన్ కూడా జరిగిందా?
జరిగిందిరా, దున్నపోతా.
రే, ఫోటో ఉంటే పంపరా.
ఏంటి ఫోటో పంపించాలా? రాయ్, నువ్వు నించున్నావా కూర్చున్నావా చెప్పరా, చాలా ఇంపార్టెంట్ రా.
కూర్చున్నాను అనుకుంటాను.
బావా కూర్చునే ఉన్నాడంట, వెళ్దాం పద.
మరోసారి మీ ఇంటికి వస్తే నా మొహాన కాంట్రించి ఉమ్మేయండి.
యక్. ఎందుకు ఉమ్మేశాడు?
అది
అంటే డాక్టర్ గారు ఎవరు వచ్చినా సరే ఇలాగే ఆహ్వానిస్తూ ఉంటారు.
రండి, వీడు మళ్ళీ వచ్చాడే. హలో, ఇలా చూడండి, చెప్పండి.
మన స్కూల్
నేను చెప్పింది నా వైపు చూడండి అని. నాతో చెప్పండి, నాతో చెప్పండి, నాతో చెప్పండి.
లేదు మీకు తెలిసే ఛాన్స్ లేదు సార్. పదహారేళ్ల ముందు నాకు తనకి జరిగిన
అయ్యో ఏమంటున్నారు?
నేనే ఫస్ట్ అనుకున్నాను.
మ్యాటర్ ఏంటో చెప్పరా, పాప అడుగుతుందిగా, అందరూ తెలుసుకుంటాం.
హెచ్చి నోర్మేయండి. ఏ మ్యాటరు?
అది
ఏంటి విషయం చెప్పు.
నేను నీకు ప్రపోజ్ చేసినప్పుడు నీకు ఒక విగ్రహం ఇచ్చాను కదా, దాని వాల్యూ ఇప్పుడు కొన్ని కోట్లు.
దూరం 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 దూరం.
కానీ అది ఇప్పుడు నా దగ్గర లేదు.
అమ్మా,
ఆ ధర్మరాజు దగ్గర ఉంది.
నువ్వు ఆ ఫోటో మాత్రం ఇప్పుడు ఇస్తే చాలు.
అయ్యయ్యో, నువ్వు గుర్తు రాకూడదని నేను దాన్ని డెవలప్ చేయనేలేదు.
నా వైఫ్ రా, నా వైఫ్ కదా.
కానీ ఆ నెగటివ్ నా దగ్గర సేఫ్ గానే ఉంది.
నా లవ్వర్ కదా, నా లవ్వర్ కదా.
లవ్వరా?
Ex lover.
Ex లవ్వరేనా?
హే
హే హే హే,
ఎందుకురా అమ్మాయి కోసం కొట్టుకుంటున్నారు? వెళ్ళి నెగిటివ్ వెతుకుదాం. ఏ నాగరాజా, శకునం ఇచ్చాడుగా, లేవండి లేవండి.
నువ్వు ఆ అటక మీద వెతుకు, నువ్వు ఇక్కడ వెతుకు.
డారా?
అవును, డార్లింగ్ కి షార్ట్ ఫామ్ డార్,
డియర్ కి షార్ట్ ఫామ్ డీర్.
రవే చెప్పాడు.
చెప్పే ఉంటా, నీకు అదే చెప్పా.
నువ్వు అక్కడ వెతుకు.
చెప్తాను.
అమ్మా అమ్మా పట్టుకోండి.
ఇక్కడ లేదు బుజ్జమ్మా.
బుజ్జమ్మేంట్రా?
నేను స్కూల్లో తనని అలాగే పిలిచేవాడిని.
ఓ చాక్లెట్ రేపర్స్.
అయ్యయ్యో, అలా విసిరేయద్దు. ఇవి నా కాలేజ్ లవర్ ఇచ్చినవి.
ఏంటి కాలేజ్ లవరా?
దానికి నేను టెన్షన్ అవ్వాలరా, నువ్వెందుకు టెన్షన్ అవుతున్నావు?
ఒరేయ్ కట్లపాము, కొట్ట అవతల పడేస్తా. మర్యాదగా వెతుకు లేదా పుట్టలేకపో.
వీడెవడు నీ ఆఫీస్ లవరా?
అవును.
అమ్మా, ఈ అంకుల్ పేరేంటమ్మా?
హే, నువ్వు అక్కడికి వెళ్ళి వెతుకు.
అవును, వాడి ఫోటో మాత్రం ఎందుకని డెవలప్ చేయించావు?
వాడిని నిజంగా లవ్ చేయలేదు, ఫోటో చూసినా నాకు ఫీలింగ్ రాదు అందుకే.
అంటే నన్ను నిజంగా లవ్ చేసావా?
నిన్ను అసలు లవ్వే చేయలేదు, అందుకే నెగటివ్ డెవలప్ చేయించలేదు. వెళ్ళి వెతుకు.
I am the winner. ఎక్కడ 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 అది?
నీ పాపము పండెను నేడు, నీ భరతము పడతా చూడు.
అవన్నీ తీయకరా.
నేను తీస్తాను రా. నీ దుంప దెగ, కాల్ సెంటర్ కోకిల, జిల్ జిల్ జిగేల్ రాణి, చిటారు కొమ్మన మిఠాయి పొట్లం, చీకటి గదిలో భామ, డాక్టర్.
ఏయ్, కిందకి రా, దిగిరారా నీకుంది.
నా ఫ్యామిలీ లైఫ్ కి ఎసరు పెట్టేశారే వీళ్ళు. ఆ నెగటివ్ ఎక్కడ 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 నెగటివ్ ఎక్కడ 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 ఎక్కడ?
బుజ్జమ్మ ఇట్రా, ఇటు రా.
ఎక్కడ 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 ఎక్కడుంది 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 ఎక్కడుంది? ఏమిట్రా ఈ దారుణం?
అటు వెళ్దామా?
బ్రదర్, తిన్నగా వెళ్ళి లెఫ్ట్ తిరిగితే బెడ్రూమ్ ఉంటుంది, కొంచెం సౌకర్యంగా ఉంటుంది.
సూపర్.
దయచేసి ముట్టుకోకుండా ఎతకరా ఎదవా.
హలో, బుజ్జమ్మా, బుజ్జమ్మా,
నువ్వు లోపల ఎతుకు.
ఎక్కడ ఎక్కడ ఎక్కడ? దొరికింది.
ఎలా ఉందమ్మా ఈ జలకు? మాతో పెట్టుకోకు, మాతో పెట్టుకోకు, మాతో పెట్టుకోకు, మాతో పెట్టుకోకు, మాతో పెట్టుకో.